నమస్తే, welcome to NKD news. ప్రాథమిక పాఠశాలను ఆకస్మిక తనిఖీలు చేసిన నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి నగల్గిద్ద మండల పరిధిలోని సక్రు నాయక్ తండాలో గల ప్రాథమిక పాఠశాలను ఆకస్మిక తనిఖీలు చేసిన అనంతరం ఎమ్మెల్యే పాఠశాలలోని క్లాస్ రూమ్లు మరియు పాఠశాల ఆవరణ మొత్తం పరిశుభ్రంగా ఉన్నాయా లేవా అని చూశారు.
38. మరి తక్కువ ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళు ఓరా?
వీళ్ళ పేరెంట్స్
మీ ఇద్దరు టీచర్స్?
కొత్తగా వచ్చింది.
మొన్న అపాయింట్మెంట్.
ఆల్ ఇట్లా మంచిగా పడుతున్నా. రెగ్యులర్ వస్తా స్కూల్.
మీరు ఎప్పటి నుంచి పని చేస్తారు?
వన్ మంత్ అందరం కూడా.
ఇద్దరు వన్ మంత్. ఇద్దరు కొత్తగా వచ్చింది.
మొన్న టీచర్.
తాండాలకి వచ్చిందే ఇంపార్టెంట్. లేకుంటే స్కూల్స్ క్లోజ్ అయిపోతాయి, పిల్లలు ఉన్నారు, స్ట్రెంత్ తగ్గిపోతుంది.
సార్ వచ్చిండు. సార్ వచ్చి
మళ్ళీ ఇక టీచర్ పోస్ట్ లేవంటారు.
ఇప్పుడు కూడా మేము తాండాకు వెళ్ళే తీసుకొస్తాం సార్, పిల్లలు రారు.
స్కూల్స్ మూతపడతాయి.
ఇప్పుడు కూడా రాదు సార్, మనం వెళ్ళి తిరగాల్సి వస్తుంది.
మేము వెళ్ళి ఎవరు వస్తే వస్తారు.
అదేందో ఇది అట్లా?
ఏదో కొంతమంది వస్తారు, ఒక 4-5 మెంబర్స్ వస్తారు అంతే.
అంటే కొంతమంది వస్తారు. ఫిఫ్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్, ఫస్ట్ క్లాస్
మనం వెళ్ళి తీసుకొస్తే వస్తారు ఫస్ట్ క్లాస్ పిల్లలు.
మరి పిల్లలకు చదవాలని లేదా?
పిల్లలు.
వాళ్ళ పేరెంట్స్ ఇంట్రెస్ట్ తో పంపించారు సార్, మనం వెళ్ళి చెప్పి
చెప్పాలి, కౌన్సిలింగ్ చేయాలి ఒకసారి అందరు పేరెంట్స్ మీటింగ్ పెట్టి.
పెడతాం సార్,
పెడతాం సార్
మరి మీరు పిల్లలకు గవర్నమెంట్ ఇక్కడ స్కూల్ కట్టి టీచర్ జాబ్ ఇచ్చి అన్ని పెడితే ఎందుకు, దేని గురించి అని వాళ్ళకే అన్ని జాబ్స్ వాళ్ళకే ఎక్కువ వస్తున్నాయి.
వస్తారు. అవును.
మరి కొంచెం చదివితే కొంచెం ఆడవాళ్ళని చదివితే సరిపోతుంది.
వాళ్ళకి తెలియదు సార్ కొంచెం.
ఏ ప్రాబ్లం? డ్రింకింగ్ వాటర్ ఉందా?
లేదు సార్, అది వాష్రూమ్ లేదు, అది వాటర్ కూడా వస్తుంది.
లేదు సార్, వాష్రూమ్ లేదు సార్, ఇబ్బంది అవుతుంది. ఇద్దరు లేరు టీచర్స్, వాష్రూమ్ డోర్ లేదు.
మస్తాన్ భాయ్.
పిల్లలకు ఆడుకోవడానికి కూడా ప్లేస్. ఇక్కడ బండలు ఉండే సార్, బండలన్నీ తీసుకెళ్ళిపోయారు.
విలేజ్ వాళ్ళు ఇక్కడ రావని రానియొద్దు. విలేజ్ వాళ్ళకి అక్కడనే చేసుకో
వింటలేరు సార్.
చెప్పినాం సార్.
వాళ్ళకి చెప్తా నేను.
పిల్లలకు కూడా వాష్రూమ్స్ వెళ్ళడానికి కూడా
పంచాయత్ సెక్రటరీ నంబర్ ఉందా?
ఇక్కడనే ఉన్నారు సార్ మేడం,
పక్కనే ఉంది.
అంటే లాక్ ఉంది, లాక్ ఉంది.
పక్కకే జీపీ సార్. లాక్ ఉందా ఇప్పుడే?
ఉంది సార్ నంబర్ ఉంది.
మనం ఇంత మంచిగా చేయాలని ట్రై చేస్తే వాళ్ళు ఇట్లా తయారైతే ఎట్లా? అందరూ విలేజెస్ వచ్చి బట్టు ఉతుకుతున్నారంట. నేను పోలీస్ కంప్లైంట్, ఏం పర్వాలేదు, పోలీస్ కంప్లైంట్. మీ డిఓకి ఇన్ఫార్మ్ చేసి పోలీస్ కంప్లైంట్ చేయండి. నేను పోలీసు వాళ్ళని పంపిస్తే ఏమన్నా ఉంటే చెప్తా. ఫస్ట్ కౌన్సిలింగ్ చేయండి, అందరికీ పెట్టి కౌన్సిలింగ్ చేయండి. ఇట్లా రావద్దు, రోగాలు వస్తాయి, మీ పిల్లలకి ఆరోగ్యం పాడైతుంది అని చెప్పేసి కౌన్సిలింగ్ చేయండి. కౌన్సిలింగ్ ఇచ్చి తర్వాత ఈ వాటర్ మొత్తం ట్యాంక్ క్లీన్ చేపించి పెట్టండి.
బెటర్ ఉంది సార్, లేకపోతే ఇక్కడ వరకు ఉండే మొత్తం అది.
వాళ్ళు హై స్కూల్ పిల్లలు.
వాళ్ళు హై
అది ఉంటే టాయిలెట్స్కి బకెట్స్ ప్రొడ్యూస్ చేయండి, ప్రొవైడ్ చేయండి బకెట్స్. తర్వాత డోర్ ఇమ్మీడియట్గా సర్పంచ్ చెప్పి డోర్ ఇమ్మీడియట్గా ఫిట్ చేయమని చెప్పండి. లేకుంటే బిల్లు రాదు అని చెప్పేసేయండి. ఎమ్మెల్యే గారు చెప్పి బిల్లు రాదు మీకు అని చెప్పేసి ఫస్ట్ డోర్స్ ఫిట్ చేయమని. మనం ఎందుకు గవర్నమెంట్ పర్పస్ సర్వ్ కాకపోతే ఇంకెందుకు? మళ్ళీ ఇక్కడ అన్ని నీళ్లు ఉన్నాయి మొత్తం, ఇదంతా మోరీ లేదు, ఏం లేదు.
నాన్న ఇటు రాన్న పెట్టా.
దాన్ని క్లీన్ చేపించి ఇక్కడ ఏమన్నా ఉంటే, ఏమన్నా మీ బడ్జెట్ ఉంటే గ్రావెల్ గివెల్ వేపియండి. ఇక్కడ కొంచెము బకెట్స్ ప్రొవైడ్ చేపియండి. రన్నింగ్ వాటర్ లేకుంటే ట్యాంక్లను తీసుకుంటారు, బకెట్స్ ప్రొవైడ్ చేపియండి. టాయిలెట్స్ వరకు కంప్లీట్ అయ్యేటట్టు చూడండి. పక్కకు ఆగినాయి నీళ్ళు ఆడ. మీరు చెప్పాలి మరి, చెప్పి క్లీన్. తర్వాత ఇట్లా పెంట కుప్పలు ఇటు పక్క స్కూల్ పక్కకి వేస్తే ఇట్లా ఎవరిది బిల్డింగ్ ఇది?
మన
కిచెన్ షెడ్డా? అది ఇక్కడ అది ఎవరిది, ఎవరు వేసుకొని పెట్టాడా?
మన చెరికేసి
అది లేదు, ఇంట్లో మందికి వస్తారు.
ఆహా. ఆ పెంట ఎవరిది అది? లే, పెంట ఎవరిది?
అదంతా ఊరు వాళ్ళే పడేస్తారు సార్, ఊరు వాళ్ళే.
అందరు ఆడేస్తారా?
ఊరు వాళ్ళే సార్. ఇవన్నీ బండలు ఉండినట్టు సార్, అన్ని రోడ్ల పట్టి ఎత్తుకుపోతుంది,
వీళ్ళ చెరికేసుకోరు సార్ అది.
అన్ని ఖాళీ అయిపోతుంది.
చెరుక
ఇంక ఇప్పుడు బెటర్ ఉంది సార్, లేకపోతే ఇట్లా వరకు మొత్తం ఇవంతా ఇట్లాగే ఉండే.
చెరుకు
ఎవరున్నారు? ఏజెన్సీ ఎవరున్నారు? ఎవరు 122 ఎవరు?
ఇక్కడ ఉంటారు సార్ ఇద్దరు.
ఎవరు, ఏం పేరు? ఫోన్ ఉందా వాళ్ళది? రమ్మని చెప్పండి. బాబు, ఈ వంట మీరే వండుతారా ఇక్కడ? ఈ రూమ్లో మొత్తం ఆ చెరుకు ఎవరిది ఉందో మొత్తం తీసేసి మొత్తం రూమ్ క్లీన్ చేపించి పెట్టండి. లేకుంటే మీ ఏజెన్సీ రద్దు అయిపోతుంది, మళ్ళీ మీకు వేరే వాళ్ళకి అప్పచెప్తారు. మీరు చెరుకు తీసేయకపోతే రూమ్ నీట్గా మెయింటైన్ చేయండి. తాగాని కొంచెం నీళ్లు కూడా నేను చెప్తా మేడంలకు, వాళ్ళకు నీళ్లు ప్రొవైడ్ చేయమని చెప్తా. తర్వాత మీ సర్పంచ్కి చెప్పి ఇక్కడ బట్టలు ఉతుకొద్దని చెప్పు. ఏది మీ ఆరోగ్యం పాడు కాదా పిల్లలది? బట్టలన్నీ ఉతుకుతారు, మొత్తం పెంట ఈయనే వేస్తారు. మరి స్కూల్ ఏమది మరి ఇది?
ఇంకా సార్ బట్టలు ఉతికి ఒక రోజు మేము ఇక్కడ కూర్చున్నాం.
మనది మనం మంచిగా ఉంచుకోవాలి కదా.
ఒక ఆమె నాకు గుర్తే గుర్తురా మేడం అంటుంది.
మరి పిల్లలకి చదువు నేర్పుడు పక్క ఒకెత్తు, ఆరోగ్యం ఒకెత్తు.
ఏం చెప్పాలి వాళ్ళతో నేను?
చెప్పు, మీరు అందరు మాట్లాడుకోండి. బాబు కదా నీ పేరు? నీ రూమ్ అయితే క్లీన్ చేపించుకో, లేకుంటే మళ్ళీ నీకు మళ్ళీ ఏజెన్సీ రద్దు అవుతుంది చూడలేకుండా. ఈ కిచెన్ షెడ్ ఉంది కదా, ఆ కిచెన్ షెడ్ మొత్తం దాంట్లో చెరుకు పెట్టిండ్రు, ఎవరు పెట్టిండ్రు అది మొత్తం నీట్గా ఉండాలి.
మనకు ఎడ్యుకేషన్ ఉండదు కదా సార్ మంచిగా. సార్ ఇందాక మంచిగా పెట్టుకున్నాం, చాలా ఇబ్బంది
పిల్లలకు కూర్చొని తినడానికి వచ్చేటట్టు ఉండాలి.
సార్ ఏమంటారంటే మేడం బిల్లు ఇస్తే మేము చేస్తామంటారు.
అవుతుంది.
మేడం ఏమో ఆయన.